నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు లెసన్లో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన టెన్త్ క్లాస్లోని హిస్టరీ విభాగంలో థర్డ్ లెసను విశ్వవ్యాప్త ప్రపంచం రూపుదిద్దుకోవడం. విశ్వవ్యాప్త ప్రపంచం రూపుదిద్దుకోవడం ఈ యొక్క టాపిక్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. మన వీడియోలలో ప్రతిదీ కూడా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు కంటెంట్ ఇదే విధంగా ప్రిపేర్ చేసాం. మెథడాలజీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసాం. పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా ప్రిపేర్ చేసి మీకు అందించడం జరిగింది. కాబట్టి ఈ వీడియోలో ప్రతిదీ కూడా డిఎస్సి వన్నే దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. ప్రతిదీ టెక్స్ట్ బుక్ను ప్రామాణికంగా తీసుకుని టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన మైండ్ మ్యాపింగ్ బుక్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వారు నా నెంబర్ని సంప్రదించండి. నా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఈ వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Kings D S C YouTube channel. Lesson చూసినట్లయితే విశ్వవ్యాప్త ప్రపంచం రూపుదిద్దుకోవడం. ఇందులో ముఖ్యంగా విశ్వవ్యాప్త ప్రపంచ నిర్మాణం, విశ్వవ్యాప్త ప్రపంచ నిర్మాణం ఇది వాణిజ్యము, వలసలు, పనుల కొరకు ప్రజల అన్వేషణ, మూలధన ప్రవాహం ఇటువంటి విషయాలకు సంబంధించింది. విశ్వవ్యాప్త ప్రపంచ నిర్మాణం అనేది వాణిజ్యానికి, వలసలకు, పనుల కొరకు ప్రజలను అన్వేషించడం కొరకు, మూలధన ప్రవాహం ఇటువంటి విషయాలకు సంబంధించింది. ఇక్కడ ఆ కాలంలో కౌరీలు, ఈ కౌరీలు అంటే ఏంటి? ప్రామాణిక ద్రవ్యంగా ఉపయోగపడేది. ఈ కౌరీలను హిందీలో కౌది అని పేర్కొనేవారు. అంటే సముద్ర గవ్వలు. ఈ కౌరీలు అనేవి కరెన్సీ రూపంలో వాడేవారు. ఇవి వేల సంవత్సరాలకు ముందు కరెన్సీ రూపంలో ఉపయోగించడం జరిగింది. ఈ కౌరీలు మాల్దీవుల నుండి చైనా, తూర్పు ఆఫ్రికాలలో ప్రవేశించాయి. మాల్దీవుల నుంచి చైనా ప్రాంతానికి, తూర్పు ఆఫ్రికా ప్రాంతానికి ప్రవేశించాయి. తర్వాత వ్యాధులు సంక్రమింపజేసే క్రిములు, వ్యాధులు సంక్రమింపజేసే క్రిములు. ఈ వ్యాధులు దూర ప్రాంతాలకు వ్యాపించడము ఏడవ శతాబ్దం నాటికే ఉన్నదని కనుక్కోవడం జరిగింది. దూర ప్రాంతాలకు వ్యాపించడం ఏడవ శతాబ్దానికి ఉన్నదని కనుక్కోవడం జరిగింది. అయితే పదమూడవ శతాబ్దానికి ఇవన్నీ కూడా అనుసంధానంగా మారాయి. అంటే పదమూడవ శతాబ్దానికి ఈ యొక్క దూర ప్రాంతాలన్నింటిలో కూడా వ్యాపించి ఉన్నాయి ఈ వ్యాధులు అనేవి. పంతొమ్మిదవ శతాబ్దం వరకు కూడా ఐరోపాలో పేదరికం, ఆకలి అనేవి సాధారణమైపోయింది. పంతొమ్మిదవ శతాబ్దం వరకు కూడా ఐరోపా ప్రాంతంలో పేదరికము, ఆకలి సాధారణమైపోయింది. తర్వాత పద్దెనిమిదవ శతాబ్దం నాటికి ఆఫ్రికా బానిసలతో ఐరోపా వారు పత్తి, చెరుకు పంటలు పండించేవారు. పద్దెనిమిదవ శతాబ్దం నాటికి ఐరోపా వారు ఆఫ్రికా బానిసలు ఎవరైతే ఉన్నారో బానిసలతో పత్తి పంట, చెరుకును పండించడం జరిగేది. ఇక్కడ ఇల్లస్ట్రేటెడ్ లండన్ న్యూస్ ప్రకారము ఇల్లస్ట్రేటెడ్ లండన్ న్యూస్ ప్రకారము పద్దెనిమిది యాభై ఒకటిలో న్యూ ఓర్లిన్స్లో అమ్మకాలకు బానిసలు పెట్టేవారు. వీరు ఆకర్షణీయంగా కనపడాలని చెప్పేసి బానిసలు వారికి మంచి వస్త్రాలతో సిద్ధం చేసి అమ్మకాలకు వీరిని ఉంచేవారు. ఈ పద్దెనిమిదవ శతాబ్దం నాటికే చైనా భారతదేశాలు చైనా భారతదేశాలు అత్యంత ధనిక దేశాలుగా ఉన్నాయి. పద్దెనిమిదవ శతాబ్దం నాటికి చైనా భారతదేశము అత్యంత ధనిక దేశాలుగా ఉన్నాయి. ఇందులో ఆసియా వ్యాపారంలో ఇవి ముందున్నాయి. పదిహేనవ శతాబ్దం నుండి చైనా అనేది ఏం చేసింది? అంతర్జాతీయ వ్యాపారాన్ని తగ్గించుకుంటూ క్రమంగా ఏకాంతంలోకి వెళ్ళిపోయింది. అప్పటి వరకు కూడా చైనా భారతదేశాలు అత్యంత ధనిక దేశాలుగా ఉన్నాయి. అంతర్జాతీయ వ్యాపారాన్ని ఈ చైనా ఎప్పుడైతే తగ్గించుకుంటూ ఏకాంతంలోకి వెళ్ళిపోయిందో అప్పటి నుంచి ఐరోపా ప్రపంచ వ్యాపారానికి కేంద్రంగా ఆవిర్భవించింది. ఐరోపా ప్రపంచ వ్యాపారానికి కేంద్రంగా ఆవిర్భవించింది. తర్వాత ఓడ బొమ్మలు. తొమ్మిదో శతాబ్దం నుండి ఈ ఓడ బొమ్మలను స్మారక రాళ్లపై చెక్తూ ఉండేవారు. అంటే ఈ యొక్క తొమ్మిదవ శతాబ్దం నుండి కూడా ఈ బొమ్మల రాళ్లపై కనిపిస్తూ ఉండేవి. ఈ బొమ్మలు వ్యాపార ప్రాముఖ్యతను తెలియజేసేవి. ఉదాహరణ ఏంటి అని చూసినట్లయితే స్మారక రాతిపై ముద్రించబడిన ఓడ రూపం. స్మారక రాతిపై ముద్రించబడిన ఓడ రూపం ఎక్కడ కనపడింది? గోవా యొక్క వస్తు ప్రదర్శనశాలలో ఉంది. ఆ స్మారక రాతిపై ముద్రించబడిన ఓడ రూపం అనేది గోవా వస్తు ప్రదర్శనశాలలో ఉంది. ఇది పదవ శతాబ్దం నాటికి చెందింది. ఈ గోవా వస్తు ప్రదర్శనశాలలో ఉన్న స్మారక ముద్ర అనేది పదవ శతాబ్దం నాటికి చెందింది. తర్వాత సిల్క్ మార్గాలు. ఇవి ప్రపంచ వారధులుగా ఉండేవి. సిల్క్ మార్గాలు అనేవి చురుకైన వాణిజ్యానికి, ప్రపంచ దూరాల మధ్య సాంస్కృతిక అనుసంధానానికి ఈ సిల్క్ మార్గాలు అనేవి మంచి ఉదాహరణ. చురుకైన వాణిజ్యానికి, ప్రపంచ దూరాల మధ్య సాంస్కృతిక అనుసంధానానికి మంచి ఉదాహరణగా సిల్క్ మార్గాలు అనేవి ఉండేవి. పూర్వ ఆధునిక యుగంలో ఇవి చురుకైన వాణిజ్యానికి, సాంస్కృతిక అనుసంధానానికి ఉదాహరణగా ఉండేవి. ఇక్కడ రెండు వందల పదిహేడవ గుహ.
ఈ రెండు వందల పదిహేడవ గుహ అనేది మొగావో గ్రోటోస్, మొగావో గ్రోటోస్, గన్షు ఇవి చైనాలో ఉన్న ప్రాంతాలు. ఈ గన్షు మొగావో గ్రోటోస్లో రెండు వందల పదిహేడవ గుహ అనేది అక్కడ కనపడింది. ఈ గుహలో ఎనిమిదవ శతాబ్దం నాటి సిల్క్ వ్యాపార మార్గం చెక్కబడింది. రెండు వందల పదిహేడవ గుహలో ఎనిమిదవ శతాబ్దం నాటి సిల్క్ వ్యాపార మార్గం అనేది చెక్కబడింది. ఈ పేరు చైనా నుండి పడమటి దేశాలకు వెళ్ళే పట్టు సరుకుల ప్రాధాన్యతను తెలుపుతుంది. సిల్క్ మార్గం అనే పేరు చైనా నుండి పడమటి దేశాలకు వెళ్ళే పట్టు సరుకుల ప్రాధాన్యతను తెలుపుతుంది. సిల్క్ మార్గాల యొక్క ఏర్పాటు ఉద్దేశం ఏంటి అని చూస్తే భూ సముద్ర మార్గాల ద్వారా ఆసియా భూభాగాలను సన్నిహితం చేయడం. సిల్క్ మార్గాలు ఎందుకు ఏర్పాటు చేశారు? భూమార్గము సముద్ర మార్గాల ద్వారా ఆసియా భూభాగాన్ని సన్నిహితం చేయడము, ఇది ఉద్దేశం. ఆసియా ఖండాన్ని ఐరోపా, ఉత్తరాఫ్రికాలతో కలపడం. ఇవి క్రీస్తు శకం పదిహేనవ శతాబ్దం వరకు కూడా వర్ధిల్లాయి. సిల్క్ మార్గాలు అనేవి క్రీస్తు శకం పదిహేనవ శతాబ్దం వరకు కూడా వర్ధిల్లాయి. ఈ మార్గంలో ప్రయాణించిన వాణిజ్య వస్తువులు, ముఖ్యంగా ఈ సిల్క్ మార్గంలో ఏ వస్తువులను తీసుకెళ్తూ ఉండేవారంటే చైనా నుండి కుండలు, భారతదేశం ఆగ్నేయాసియాల నుండి వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు. భారతదేశము ఆగ్నేయాసియా ప్రాంతాల నుంచి వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు ఇవి సరఫరా అయితే ఉండేవి. అయితే వీటికి బదులుగా బంగారు, వెండి, విలువైన లోహాలు ఐరోపా నుండి ఆసియాకు వచ్చేవి. బంగారము, వెండి, విలువైన లోహాలు ఐరోపా ప్రాంతం నుండి ఆసియాకు వచ్చేవి. ఇక్కడ బౌద్ధం తూర్పు భారతదేశంలో ఈ బౌద్ధం అనేది వ్యాపించింది. అన్ని మతాల కంటే కూడా ముందు ఈ సిల్క్ మార్గాల గుండా పలు దిశలలో బౌద్ధం అనేది విస్తరించింది. అన్ని మతాల కంటే ముందు సిల్క్ మార్గాల గుండా పలు దిశలలో ఈ బౌద్ధం విస్తరించిన తరువాత క్రైస్తవ మిషనరీలు, మహమ్మదీయ మత బోధకులు ఈ మార్గాల గుండా ఆసియాకు ప్రయాణించారు. అంటే మొట్టమొదట తూర్పు భారతదేశంలో వ్యాపించిన మతం ఏది అంటే బౌద్ధ మతం. తర్వాత ఆహార ప్రయాణాలు. సుదూర ప్రాంతాల మధ్య సాంస్కృతిక మార్పిడికి మంచి ఉదాహరణగా ఆహారాన్ని పేర్కొంటారు. ఇక్కడ నూడిల్స్ చైనా నుండి పడమటి దేశాలకు ప్రయాణించి స్పగెట్టీగా మారాయి అని భావిస్తారు నూడిల్స్ని. అంటే నూడిల్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? చైనా నుంచి. ఈ చైనా ప్రాంతం నుండి నూడిల్స్ పడమటి దేశాలకు ప్రయాణం చేసి స్పగెట్టీగా మారాయి అని భావించడం జరుగుతుంది. అదేవిధంగా పాస్తా, అరబ్ వ్యాపారులు ఐదవ శతాబ్దంలో ఈ పాస్తాను సిసిలీకి తీసుకెళ్ళి ఉండొచ్చు. సిసిలీ అనేది ఇటలీలోని ఒక దీవి. తర్వాత కొలంబస్ ఇతడు అమెరికాను కనుక్కున్నాడు. ఈ అమెరికాను కనుగొన్న తర్వాత అమెరికా అనేది మూడు భాగాలుగా ఉంది: ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, కరీబియన్ దీవులు. ఈ ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, కరీబియన్ దీవులు అమెరికాలో భాగాలుగా ఉన్నాయి. ఐరోపా, ఆసియాలలో ప్రవేశపెట్టబడిన కూరగాయలు ఏంటి? అమెరికా నుంచి ఐరోపా ప్రాంతము, ఆసియా ప్రాంతాలలో ప్రవేశపెట్టబడిన కూరగాయలు ఏంటి? బంగాళదుంపలు. పద్దెనిమిది వందల నలభై ఐదు నలభై తొమ్మిది మధ్యకాలంలో ఈ బంగాళదుంపలు, సోయా, వేరుశనగ, మొక్కజొన్న, టమాటా, మిరప, చిలకడ దుంపలు. బంగాళదుంప, సోయా, వేరుశనగ, మొక్కజొన్న, టమాటా, మిరప, చిలకడ దుంపలు ఇవన్నీ కూడా అమెరికా ప్రాంతం నుంచి ఐరోపాకు, ఆసియాకు తీసుకురావడం జరిగింది. ఇక్కడ బంగాళదుంపలు చూసినట్లయితే ముఖ్యంగా ఈ బంగాళదుంపలు అనేవి ఐర్లాండ్ ప్రాంతంలో అత్యంత పేదలు ఎవరైతే ఉంటారో వారి ఆహారంగా ఈ బంగాళదుంపలను చెప్పడం జరిగింది. ఐర్లాండ్ ప్రాంతంలో అత్యంత పేదల ఆహారం ఏది అంటే బంగాళదుంపలు. అయితే ఈ బంగాళదుంపలకు పద్దెనిమిది వందల నలభై సంవత్సరంలో తెగులు రావడం జరిగింది. బంగాళదుంపల పంటకు పద్దెనిమిది వందల నలభై సంవత్సరంలో తెగులు రావడం జరిగింది. ఈ తెగులు వల్ల ఈ పంట అంతా నాశనం అయిపోయింది. ఈ అత్యంత పేదల ఆహారంగా ఉన్న బంగాళదుంప ఎప్పుడైతే నాశనం అయిపోయిందో ఆహారం లేక పది లక్షల మంది ఐర్లాండ్ ప్రజలు తిండి లేక మరణించారు. అయితే ఆకలిని తట్టుకోలేక ఇరవై లక్షల మంది వలస వెళ్ళిపోయారు. మన ఆహార పదార్థాలన్నీ అమెరికన్ ఇండియన్స్ నుంచి వచ్చినవే. మనం తినే ఆహార పదార్థాలన్నీ కూడా అమెరికన్ ఇండియన్స్ నుంచి వచ్చినవే. తర్వాత బుక్ ఆఫ్ మార్వెల్స్. ఈ బుక్ ఆఫ్ మార్వెల్స్ అనేది మార్కో పోలో యొక్క గ్రంథం. ఇప్పుడు రాయబడింది ఇది అంటే పదిహేనవ శతాబ్దంలో. తర్వాత ఆక్రమణ, వ్యాధి మరియు వ్యాపారం. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఈ విభాగము మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.